అందరింట్లో వేరే వేరేగా చేసుకుంటారు కదా. ఆ, అలా ఏమేమి స్టెప్స్ చేస్తున్నారో అత్తయ్య గారు అవి తీసారనుకోండి. చేతులు తీయండి, చేతుల్నే మనుషుల్ని భయపడతారు మళ్ళీ.
మనుషులు తీయొద్దులే.
అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మరి వరలక్ష్మి వ్రతం అయితే గోరింతాకు పెట్టుకోవాలి కదా. సో నాకు జనరల్గా కోన్స్ అవన్నీ నచ్చవు అనమాట. సో అందుకే నేను గోరింతాకు ప్రిఫర్ చేస్తాను. అండ్ దాని తర్వాత వరలక్ష్మి వ్రతంకి రూప్ తెచ్చుకోవాలి కదా. సో అందుకని ర్యాండమ్గా వెళ్తుంటే జాయ్ఆలుక్కాస్ కనిపించింది. సో అందులో తీసుకున్నాం. Very important, see my husband and మా మావయ్య గారు చాలా హెల్ప్ చేస్తారనమాట ప్రతి పండగలో. Or else it will be very difficult, చాలా ఈజీ అవుతుంది అనమాట మాకు. అండ్ ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే మా అత్తయ్య గారు చాలా డిఫరెంట్గా చేస్తారు అమ్మవారిని అనమాట. ఇట్లా బిందెలు పెట్టి చేస్తారు. సో ఫస్ట్ కొంచెం బియ్యం వేసి దాని మీద బిందె పెడతారు. ఇలా తోరం కడతారు దానికి. తోరం కట్టేసి దానికి పసుపు కుంకుమ మొత్తం అన్ని సైడ్స్ పెడతారనమాట ఇట్లా. అండ్ దాని తర్వాత దాని లోపల కూడా వేస్తారు పసుపు కుంకుమ గంధం అక్షంతలు వేసేసి, దాని తర్వాత ఖర్జూరం ఇంకా వక్క, రూపాయి బిళ్ళలు ఇంకా పసుపు కొమ్ము అట్లా వేస్తారు. తర్వాత పువ్వు వేస్తారు అందులో. సో ఇలా త్రీ డిఫరెంట్ బిందెలు పెడతారు. ఒక పెద్ద బింది, చిన్న బింది, ఇంకా దానిపైన చెంబు. సో సేమ్ ఆ పెద్ద బిందెకి ఎలా చేశారో సేమ్ అలానే, కాకపోతే దానిలో వాటర్ వేస్తారు, దీనిలో బియ్యం వేస్తారు. ఇది నేను దానిపైన పెడతారు అనమాట. మా మావయ్య గారు ఇలా కడుతున్నారు. ఇవి మీకు అమెజాన్లో కూడా దొరుకుతాయి, బట్ మా మావయ్య గారు ఇలా తయారు చేస్తారు అనమాట. సో ఇది లాస్ట్. సో దీనికి కూడా ఇట్లానే బొట్లు పెట్టుకొని అవన్నీ లోపల వేయాలి. తర్వాత శారీ సేమ్ మనం ఎలా పళ్ళు డ్రేప్ చేసుకుంటామో అలానే డ్రేప్ చేసి దానికి బట్టల క్లిప్పులు పెడతారనమాట పైనుంచి. అండ్ కింద కూడా మనం ప్లీట్స్ ఎట్లా పెట్టుకుంటాం సేమ్ అలానే పెట్టుకుంటాం. కాకపోతే చిన్నగా పెడతాం కాబట్టి అట్లా పురుకూసలో హాఫ్ వేసి అలా కడతారనమాట. Then length అవన్నీ చెక్ చేసుకున్నాక వెనకాల అలా గట్టి కట్టేస్తారు. See my husband is helping. Same మనం ఎలా కట్టుకుంటామో అలానే డ్రేప్ చేస్తారు. సో మొత్తం అలా డ్రేప్ చేసేసాక ఆ పిన్స్ అన్నీ తీసేస్తాం, I mean క్లిప్లు.
See all these jewellery and everything for అమ్మవారు. తర్వాత ఈ పసుపు రాసి మళ్ళీ మా అత్తయ్య గారి దగ్గర ఉన్న రూపులన్నీ పెడతారనమాట, ఆవిడవి ఎప్పటి నుంచో ఉన్నవన్నీ. మా రాజుగారు చూడండి ఎన్ని రూపులు ఉన్నాయో. నాదైతే ఫస్ట్ రూపు మంగళసూత్రానికి పెట్టుకోవాలని చెప్పారనమాట. సో అందుకే ఫస్ట్ అది నేను దానికి పెట్టుకున్నా ఫస్ట్ వరలక్ష్మి వ్రతంకి. సో ఇది ఇలా కొబ్బరికాయని మొత్తం పైన అది తీసేసి ఇట్లా కళ్ళు పెడతారు. దాని తర్వాత చపాతీ పిండితో ముక్కు చెవులు పెడతారు అనమాట. ఇలా మొత్తం పిండిలా చేసుకొని తడి చేసుకొని పెడతారు. సో ఎవ్రీ ఇయర్ అది మా అత్తయ్య గారే చేస్తారు. So I'm trying to learn. అలా చేసి దాని తర్వాత పౌడర్ పెట్టారనమాట కళ్ళకి అలా. ఇంకా లిప్స్కి కూడా రెడ్ మార్కర్ ఏదో ఉంది, దాంతో పెట్టాం. Then కుంకుమ పెట్టి, సో బేసిక్గా ఆ చెవులీలు అవన్నీ పెట్టుకోవడానికి ఉంటుందని చెప్పి అలా తయారు చేస్తారు న్యాచురల్గా. Then favourite part అలంకరణ. అండ్ చూడండి ఎంత గుండ్రంగా చేశానో నేను, అవన్నీ మనమే చేసాము. Then obviously పులిహోర ఇంకా చారు లేకుండా ఎలా. సో ఇది పులిహోర చేస్తున్నారు మా అత్తయ్య గారు. ఇంగువ మస్ట్, లేదంటే ఇంగువ and what is it called, ఇది పప్పు కలుపుతున్నాను నేను. నా స్కిల్స్ అన్నీ చూపించాను అనమాట ఈ వరలక్ష్మి వ్రతంలో, single handed. See I made all these. తర్వాత గారెలు. నాకు యాక్చువల్లీ కొంచెం నూనె మీదేసుకుంటా అని చెప్పి అత్తయ్య గారే చేస్తారు నూనె వస్తువులన్నీ మోస్ట్లీ. బట్ నేనే నేను చేస్తా నేను చేస్తా అంటే లాస్ట్లో ఇస్తారు ఒక నాలుగలా వేయడానికి. I'm still learning those బూరెలు because బుస్ బుస్ అంటాయి కదా. సో ఇదంతా అమ్మవారిని ముందు రోజు తయారు చేస్తామంట అనమాట నైట్. నెక్స్ట్ రోజు అంతా అత్తయ్య గారు పూజ చేసే చోట మొత్తం అన్నీ క్లీన్ చేసి మళ్ళీ బొట్టు అవన్నీ పెడతారు. సో మీకు ఎవరికైనా కలసం ఎలా చేయాలో తెలియకపోతే ఈ వీడియో చూడొచ్చు.
సేమ్ అందులో ఎలా వేసుకున్నామో అవే వేస్తాం ఇందులో కూడా. దాంట్లో వాటర్ వేసి వక్క, ఖర్జూరం పువ్వు, పసుపు, కుంకుమ, అక్షంతలు, పసుపు కొమ్ము, తర్వాత తమలపాకులు పెట్టి దాంట్లో కొబ్బరికాయ పెట్టి పైన బ్లౌజ్ పీస్ పెడతారు.
భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత
గాజులు. సో చూడండి మా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు,
జయ జయ హే మధుసూదన కామిని లక్ష్మి
చాలా బాగున్నారు కదా. యాక్చువల్లీ దిష్టి చుక్క పెట్టడం మర్చిపోయామన్నమాట, సో దిష్టి కొట్టకండి.
లక్ష్మి సదా పాలయ మాం.
So next puja. So basically చాలా టైం అయిపోయింది అనమాట. సో అందుకని పెద్దగా ఫొటోస్ ఇన్ వీడియోస్ కూడా దిగలేదు. సో పూజ టైంలోనే కొంచెం వీడియో తీశారు. అండ్ మా హస్బెండ్కి ఆ రోజు చాలా వర్క్ కూడా ఉండే అనమాట. సో
ధిమి దుందుభినాద సుపూర్ణమయే
పంచామృతాలు
ఘుమ ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ శంఖనినాద సువాద్య
మొత్తం అలా ప్రసాదాలు, పరమాన్నం, పులిహోర, కుడుములు, ఇంకా వడపప్పు, వడలు అండ్ గారెలు, బూర్లు. అండ్ నేను మా అత్తయ్య గారు ఇంటికి వచ్చాకే తెలిసినాయి పాకం గారెలు ఉంటాయి అని చెప్పి. నాకు I never had, because అంత స్వీట్ తినేదాన్ని కదా, ఇప్పుడు ఓన్లీ స్వీటే తింటున్నాను.
పాలయ మాం ధనలక్ష్మి
సీ ఆల్ ప్రసాదాలు.
జయ కమలాసని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే.
ద్వితీయా గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః. తృతీయ గ్రంథిం పూజయామి. విశ్వజనన్యే నమః. చతుర్థ గ్రంథిం పూజయామి. మా ఓం మహాలక్ష్మి.
తర్వాత వాయినాలు. సో మొత్తం అందరు కంఫర్టబుల్ ఉండారు కాబట్టి వీడియోస్ ఎక్కువ ఏం తీయలే. మా పిన్ని ఇంకా రచితకు తీసామన్నమాట.
సో మీరు ఎలా చేసుకుంటారో కామెంట్స్లో చెప్పండి. అండ్ ఆల్సో మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.